స్థానిక కాళికాదేవి ఆలయం ఆవరణలో మైక్రో ఆర్టిస్ట్ మధుసూదన్ గత 6 సంవత్సరాలుగా పేపర్, ధాన్యాలు, బుట్టలు, గోనె సంచులతో తన కళా ప్రతిభతో అద్భుతంగా ఏకో ఫ్రెండ్లీ వినాయకులను తయారు చేస్తున్నారు. పర్యావరణ పరిరక్షణకై ప్లాస్టర్ ఆఫ్ పారిస్ లేకుండా వినూత్నమైన ఆలోచనతో వినాయకుడిని తయారు చేయడం పట్ల తాండూరు వార్డు నెంబర్ 26కు చెందిన యువకులు ఆయనను అభినందించి భవిష్యత్తులో కొత్త ఆలోచనలతో మధుసూదన్ ముందుకు సాగాలని, ఆయనను స్ఫూర్తిగా తీసుకుని యువకులు కూడా పర్యావరణ హిత గణేష్లు ఏర్పాటు చేయాలని, అలాగే మధుసూదన్ కళా నైపుణ్యాన్ని ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రోత్సహించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో 26వ వార్డు కౌన్సిలర్ మంకాల రఘువేందర్, రాజు గౌడ్, ఫర్యాద రామకృష్ణ, చందు, అనిల్, శివ, ముతికి వీరు వీరేశం, కిరణ్, బసవలింగం తదితరులు పాల్గొన్నారు.
ప్రతిసారి కూడా తనే సొంత ఖర్చులతోని కూడా తనే విగ్రహాన్ని తయారు చేసి మొత్తం కొత్త కాన్సెప్ట్ని, కొత్త థీమ్ని తీసుకొని కూడా చేయడం జరుగుతుంది. ఎవరి దగ్గర కూడా చందాలు చేయకుండా, ఎవరి దగ్గర కూడా డొనేషన్ తీసుకోకుండా ఆయన చేయడం జరుగుతుంది. కేవలం కళను కాపాడే ఉద్దేశంతో, అలాగే వినూత్నంగా ఉండాలి, ప్లస్ పర్యావరణ పరిరక్షణ అనే ఒక కాన్సెప్ట్ని ముందలు తీసుకుపోయి ఆ మెసేజ్ని, సందేశాన్ని సమాజంలోకి పంపించాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా కూడా తాండూరు యువకులుగా, వార్డ్ నెంబర్ 26 యువకులుగా ఆయన వెంట మేము ఉంటాం. భవిష్యత్తులో కూడా ఈ ప్రయత్నాన్ని కొనసాగించాలని, ఇంకా మంచి మంచి కళతో కూడుకున్న గణేష్లను కూడా తయారు చేయాలని, అవే కాకుండా భవిష్యత్తులో కొత్తగా కూడా ఇన్నోవేషన్ కాన్సెప్ట్ కూడా తీసుకోవాలని ఆకాంక్షిస్తా ఉన్నాం.
పేరు మధుసూదన్. ప్రతి సంవత్సరం ఒక వినాయకుడు క్రియేటివ్గా చేయాలనేది నా ముఖ్య ఉద్దేశం. ఈ సంవత్సరం వచ్చేసి శివతాండవం స్టైల్ వినాయకుడు చేయడం జరిగింది. ఈ వినాయకునికి వాడిన మెటీరియల్ మన గోనె సంచులతోని వినాయకుడు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంది అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడు వాడకుండా ఎకో ఫ్రెండ్లీ వినాయకుడు చేయాలి అనేది ముఖ్య ఉద్దేశం. ఈ వినాయకుడు చేయడం సిక్స్త్ ఇయర్ అన్నట్టు. ఈ వినాయకుడు ఫస్ట్ ఇయర్ వచ్చేసి న్యూస్ పేపర్తో వినాయకుడు చేయడం జరిగింది. సెకండ్ ఇయర్ వచ్చేసి టిష్యూ పేపర్తో వినాయకుడు చేయడం జరిగింది. థర్డ్ ఇయర్ వచ్చేసి చాటలు, బుట్టిలు, గంపలతోని వినాయకుడు చేయడం జరిగింది. ఫోర్త్ ఇయర్ వచ్చేసి వరిగడ్డితోని వినాయకుడు చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ వచ్చేసి రైతు అనే ఒక కాన్సెప్ట్తోని గోధుమలతోని వినాయకుడు చేయడం జరిగింది. ఈ ఇయర్ వచ్చేసి గోనె సంచులతోని వినాయకుడు చేయడం జరిగింది. ఎవ్రీ
అభినందిస్తూ భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఎకో ఫ్రెండ్లీని కొనసాగించాలని, ఎంతో మంది యువకులకైనా స్ఫూర్తిగా నిలిచి
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.